వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో బస్సు ప్రయాణికులకు సంబంధించి ఒక కీలకమైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. మరి చాలామంది దీని మీద సందేహాలతో ఉన్నారు. అదేవిధంగా కొన్ని ప్రశ్నలు కూడా వేయడం అయితే జరిగింది. మరి ఇందులో భాగంగా కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరిదాకా చూసేసండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఎటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీ ముందు తీసుకురావడం జరుగుతుంది. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే మనం గతంలో పెన్షనర్లకు సంబంధించి కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే తెలియజేయడం జరిగింది. మరి ఇప్పటికే చాలామంది సందేహాలతో ఉన్నారు. మరి వాటి కోసమే ఆ వీడియో అయితే చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు ఒకవేళ వీడియో చూడలేకపోతే ఒకసారి చూసేయండి. మరి ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన కొత్త ప్రభుత్వం అయితే ఇప్పటికే కొలుపుదేరింది. మరి ఏపీ చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలో పాలన అనేది మొదలైపోయింది. అయితే సీఎంగా బాధ్యతలు అయితే చేపట్టిన విషయం మనందరికీ తెలిసిందే. మరి ఈ యొక్క బాధ్యతలు చేపట్టిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారమే ఐదు ఫైళ్ళపై అయితే సంతకాలు చేశారు. మరి మెగా డిఎస్సి అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ మీద అధికారంలోకి రాగానే మొదటి రెండు సంతకాలు కూడా చేస్తామని చెప్పినట్లుగానే చంద్రబాబు నాయుడు గారు ఏ హామీ ఇచ్చినట్లుగానే తొలి రెండు సంతకాలు కూడా ఆ ఫైల్ మీద అయితే చేశారు. మరి మొత్తంగా అయితే ఈ యొక్క సంతకాలతో పాటు మరి ముఖ్యమైనవి కూడా కొన్ని చేయడం అయితే జరిగింది. ఏదైతే అన్నా క్యాంటీన్ల ఏర్పాట్లు, సామాజిక పింఛన్ల పెంపు, అలాగే నైపుణ్య గణనలపై మరో మూడు సంతకాలు కూడా చేయడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో ఏపీలో మహిళలకు కూడా ఉచిత బస్సు ప్రయాణంపై ఇప్పటికే ఆసక్తి అయితే నెలకొన్నారు. మరి చాలామంది వీటిపై సందేహాలతో ఉన్నారు. అసలు ఎప్పుడు మొదలవుతుంది ఏంటి అనేది. ఏదైతే ఈ యొక్క బస్సు ప్రయాణంపై ప్రభుత్వం నుంచి తీపి కబురు వస్తుందని ఆశగా ఎదురు చూస్తున్నారో వారందరికీ కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. అయితే ఆ ఎన్నికల సమయంలో ఇప్పటికే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది సౌకర్యం కల్పిస్తామని టీడీపీ కూటమి అయితే హామీ ఇచ్చింది. మరి యొక్క నేపథ్యంలో పెద్ద ఎత్తున మహిళలు కూడా ఆ పార్టీ వైపు అయితే మొగ్గు చూపారు. అయితే టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే ఎప్పటి నుంచి మొదలవుతుందనే సందేహాలు అయితే చర్చలు అయితే జరుగుతున్నాయి. మరి యొక్క నేపథ్యంలో ఏపీ రవాణా శాఖ మంత్రిగా నియమితులైన మంత్రి మండిపల్లి ఎవరైతే ఉన్నారో మన రాంప్రసాద్ రెడ్డి గారు దీనిపై అయితే క్లారిటీ అయితే ఇచ్చేశారు. మంత్రిగా ప్రమాణ స్వీకరణ చేసిన తర్వాత మండిపల్లి రాంప్రసాద్ గారు తొలిసారిగా ఉమ్మడి కడప జిల్లాకు అయితే వచ్చారు. మరి దీంతో పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులు ఆయనకైతే స్వాగతం కూడా పలికారు. ఇక విషయానికి వచ్చినట్లయితే ఈ యొక్క సందర్భంగా ఆయన మాట్లాడిన మంత్రి ఎవరైతే మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ఉన్నారో మహిళలకు ఫ్రీ జర్నీపై కీలక వివరాలు అయితే వెల్లడించడం వెల్లడించడం అయితే జరిగింది. పక్కనున్న రాష్ట్రాలైన తెలంగాణ, కర్ణాటకలలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలవుతుందని ఇప్పటికే ఆయన చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క విధానాలు పరిశీలించినట్లయితే కనుక పరిశీలించి అధ్యయనం చేసిన తర్వాత ఎలాంటి పొరపాట్లు కూడా లేకుండా ఆంధ్రప్రదేశ్లో అమలు చేస్తామని అయితే చెప్పారు. అధ్యయనం చేసిన తర్వాత ముఖ్యమంత్రి నేతృత్వంలోని మంత్రివర్గ సమావేశం అయితే నిర్ణయం తీసుకుంటామని కూడా చెప్పడం జరిగింది. మరోవైపు కర్ణాటకలో మహిళలకు అయితే ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పిస్తున్న అక్కడి కాంగ్రెస్ ప్రభుత్వం అలాగే ప్రత్యేకంగా వారికి కార్డులు అయితే జారీ చేసింది. ఇటు తర్వాత తెలంగాణలో చూసుకున్నట్లయితే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పల్లె వెలుగులు అలాగే ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం అనేది కల్పించారు. ఇక ఆధార్ కార్డు లేదా గుర్తింపు కార్డు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఆధార్ కార్డు లేని వాళ్ళు అంటూ ఎవరు ఉంటారు చెప్పండి. సో ఖచ్చితంగా ఆధార్ కార్డు అనేది ఎంతో అవసరం. మరి ఈ యొక్క ఆధార్ కార్డు లేదంటే గుర్తింపు కార్డు చూపించడం ద్వారా మహిళలకు ఈ యొక్క అవకాశం అనేది కల్పించారు. ఇక వీరికి జీరో టికెట్లు అనేది కేటాయిస్తున్న ప్రభుత్వం ఆ మొత్తాన్ని కూడా తెలంగాణ ఆర్టీసీకి అయితే చెల్లిస్తుంది. ఈ విధానాలను పరిశీలించిన తర్వాత ఏపీలోని ఉచిత బస్సులు అయితే ప్రయాణం ఖచ్చితంగా కొనసాగిస్తారని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఏదేమైనా సరే ఇది ఒక మంచి గిఫ్ట్ ఇచ్చినట్లు అవుతారు మహిళలందరికీ కూడా టీడీపీ ప్రభుత్వం. ఖచ్చితంగా దీనిపై అయితే దృష్టి పెట్టాలని మహిళలంతా కూడా వాళ్ళంతా కూడా కామెంట్ రూపంలో కానీ లేకపోతే వివిధ రకాలుగా అయితే టీడీపీ పార్టీకి తెలియజేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఈ యొక్క బస్సు ప్రయాణంపై అంటే ఉచితమైన బస్సు ప్రయాణంపై మహిళలందరికీ కూడా ఒక గొప్ప బహుమానం ఇచ్చినట్లే అవుతుంది. చాలామంది లాంగ్ జర్నీస్ కూడా చేస్తూ ఉంటారు. వారందరికీ కూడా ఎంతో అవకాశంగా ఎంతో బెనిఫిట్గా అయితే ఇదైతే నిలుస్తుందని భావిస్తున్నారు. మరి దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేస్తూ ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ జీవో పాస్ అయినా కూడా వెంటనే మన ఛానల్ ద్వారా అందజేస్తాం కాబట్టి ఇప్పుడే ఉచితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ నొక్కండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.